హాయ్ ఫ్రెండ్స్, ఇంతమంది ఉంటే మధ్యలో నేను దూరి వీడియోలు తీసుకొని వస్తూ ఉంటే ఎంత బాగుందో ఆ ఫీలే వేరే మమ్మ. ఎందుకంటే ఇక్కడ మధ్యాహ్నం లంచ్ చేసామన్నమాట రాజస్థాన్లో. చాలా కప్స్ పెట్టారు, ఎన్ని వెరైటీస్ వేస్తారో దాంట్లో అని చెప్పేసి చూశాను, చాలా వెరైటీస్ వేశారు. మామూలుగా టిష్యూస్ పెడతారు కదా మనం ఏమైనా తుడుచుకోవడానికి అనేసి అనుకుంటే, ఇక్కడ క్లాత్స్ పెట్టారు. అది ఎందుకు అని చెప్పేసి తర్వాత తినేటప్పుడు తెలిసింది, అది మన మీద పడకుండా ఉండడానికి ఫుడ్ ఏదైనా అది ఇచ్చారు ఇచ్చారనమాట. అందుకని చెప్పేసి అక్కడ పెట్టారు. ఇక్కడ వెనకాల చూసుకుంటే ఎంత బాగుందో అక్వేరియంలో చిన్న చిన్న ఫిషెస్ అలా వచ్చి నేను ఏలు పెడుతుంటే వచ్చి అక్కడ టచ్ అవ్వడం కానీ భలే ఉన్నింది ఆ ఫీలు. అవి తాడుకుంటూ లంచ్ చేశాను అనమాట. అందరూ తినేసినా కూడా మనం తినడం కొంచెం అయినా కూడా లేట్గా తింటాం అనమాట. ఇక్కడ చూడండి ఏమేమి వెరైటీస్ వేసారో, ఆలు కర్రీ, బెండకాయ కర్రీ, ఇంకా చట్నీ, పన్నీర్ కర్రీ, ఇలా రకరకాలుగా పెట్టారు. ఇంకొకటి మ్యాంగో జ్యూస్ అంట, చపాతీ తీసుకుని దాంట్లో డిప్ చేసుకొని తినాలంట, బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. ఒక్కటి ట్రై చేశాను కానీ నాకు నచ్చలేదు. డోక్లాస్ ఇవన్నీ పెట్టారు. ఇంకొకటి అప్పడము మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, ఇక్కడ కాల్చి ఇచ్చారనమాట, బాగానే ఉన్నింది కానీ నచ్చింది నాకు.